Audio Jungle.
ఇంతకుముందు ఉందా అమ్మా రేషన్ కార్డు?
ఆగండి.
లేదా? మాట్లాడతావా?
నాయోమి.
కొత్త
ఏ మమత, నాకు రేషన్ కార్డు ఇచ్చిన ప్రభుత్వం వచ్చింది.
ఏ ఊరు?
మందడి.
బాగుందా లేదా?
కార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు, ఊరు?
నా పేరు విమల, ఊరు వచ్చేసి పెద్దాపూర్.
ఇట్రా నరేందర్, ఇట్రా.
గొప్పిల భవిత, మావిళ్ళ.
10 साल से आज तक राशन कार्ड नहीं था हम लोगों को। कितने मरतबा अप्लाई करे लेकिन राशन कार्ड नहीं आया हमारे को। आज 10 साल के बाद 11वें साल कांग्रेस की हुकूमत में, रेवंत रेड्डी की सरकार में हमें राशन कार्ड मिला। बहुत बहुत मुबारकबाद देती हूँ कि मैं राजेश रेड्डी के वास्ते और।
కాంగ్రెస్ పార్టీ వచ్చిన 20 నెలల్లో ఎన్నో మంచి పనులు చేస్తూ వచ్చినప్పటి నుంచే రోడ్లు, గ్రామాలకు రోడ్లు, మనం ఎట్లయితే 6 గ్యారంటీలు ఆ రోజు ఎలక్షన్లో చెప్పినప్పుడు చాలా మంది నవ్వడం జరిగింది, వీళ్ళు చేస్తారా అని. కానీ వచ్చిన వారం 10 రోజుల నుంచే మొదలు పెడుతూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ధైర్యంతో, అప్పు రాష్ట్రంగా ఉన్న ధైర్యంగా మన గ్రామానికి సంబంధించిన మహిళలు, బడుగు బలైన వర్గాలు, మైనారిటీలు, పేద ప్రజలు ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా లబ్ధి చెందే విధంగా ఈరోజు పనిచేస్తున్నాడు. వాస్తవమా కాదా మిమ్మల్ని అడుగుతున్నాను. వచ్చినప్పటి నుంచి 200 యూనిట్ల కరెంటు అయినా, రైతు భరోసా అయినా, రైతు రుణమాఫీ, ఇటువంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు. మేము వచ్చిన తర్వాత నాగర్ కర్నూలులో మా మిత్రులు తిమ్మాజిపేట మండల ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, కొత్త పిహెచ్సిలు, కొత్త కొన్ని స్కూళ్ళల్లో రూములు బాగాలేకపోతే కొత్త రూములు, టాయిలెట్లు, ఇటువంటి ఎన్నో కొత్త కొత్త చేసుకుంటూ ఈ పట్టణంలో 20 లక్షలు అని చెప్పడం జరిగింది. కానీ 20 నా దగ్గర దగ్గర 40 కోట్లు చేయడం జరిగింది మన నాగర్ కర్నూలు పట్టణానికి. కాబట్టి ఎన్నో మంచి పనులు చేస్తున్నాం. ఈ మంచి పనులు ప్రజలకు పోవడం అంటే అది అధికారులు, రాజకీయ నాయకుల వల్లే జరుగుతుంది. నిన్ననే ఓ బిగ్ టీవీ వాళ్ళు నా గురించి సర్వే చేయడం జరిగింది. మీ అందరు చూసుంటారు. దాంట్లో నా యొక్క వీక్ పాయింట్స్ ఏంటంటే మనం చేసే మంచి పనులు మనం ప్రజల్లోకి తీసుకెళ్ళట్లేదని.
చాలా చక్కగా చెప్పారు, అది వాస్తవం. ఎందుకంటే మనం ఎన్నో 20 నెలల్లో ఎన్నో పనులు చేసినాం, మంచి మంచి పనులు. గ్రామానికి ఇప్పటికీ నాకు తెలిసినంత వరకు ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం ప్రతి ఒక్క ఇంటికి, నాకు తెలిసినంత వరకు గ్రామాల్లో ప్రతి ఒక్క ఇంటికి ఏ ఏ తలుపు కొట్టినా వారికి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఏదో ఒక లబ్ధి చెందింది. అది వాస్తవమా కాదా అని మీరే అడుగుతున్నాను. ఏదో విధంగా కరెంటు, సన్న బియ్యమో, ఇల్లు, ఏదో విధంగా. ఇంకోటి అలా చాలా సంతోషమైన దినం, ఎందుకంటే నాగర్ కర్నూలు నాకు తెలిసి నాగర్ కర్నూలు జిల్లాలో ఇలా మొదటిసారి ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లుకు ఇలా మేము పోయి కొబ్బరికాయ కొట్టడం జరిగింది. వాళ్ళు గృహప్రవేశం చేసుకోవడం జరిగింది. నాకు తెలిసినంత వరకు ఇప్పలపల్లి గ్రామం తిమ్మాజిపేటలో మా నాయకుడు, ఆ గ్రామ నాయకుడు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇలా మన జిల్లా నాగర్ కర్నూలు జిల్లాలోనే మొదటి ఫస్ట్ హౌస్ మనం చేయడం జరిగింది నాగర్ కర్నూలు. చాలా సంతోషం. ఆ కుటుంబాన్ని చూస్తే ఈరోజు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక మనిషి కోరిక ఏముంటది? ఇల్లు, అన్నం, మంచి అన్నము, మంచి బట్టలు. ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో, ఒక్కొక్క గ్రామంలో 20 నుంచి 30 దాకా ఇల్లు కట్టుకుంటున్నాం. అది నిరంతర ప్రక్రియ. ఎవరికైనా 3 నెలలకు 6 నెలలకు మళ్ళీ కొత్త ఇల్లు రావడం జరుగుతుంది. ఎవరైనా కట్టుకోని వాళ్ళు కూడా, ఎవరైనా గుడిసెలు ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా కట్టుకోవాలంటే తప్పకుండా ఇప్పుడు కలెక్టర్ గారు ఇట్లా చెప్పారు ఈ యొక్క రేషన్ కార్డు గురించి, ఇందిరమ్మ ఇల్లు కూడా అదే విధంగా మిగిలిపోయిన ఇల్లు లేకపోతే నెక్స్ట్ విడతల తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కట్టుకునే వారికి కట్టుకోవాలంటే తప్పకుండా వాళ్ళకు ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుందని ఈ సభ ద్వారా మనవి చేసుకుంటూ, అదేవిధంగా డీలర్లకు ఒక మనవి, అక్కడక్కడ మనం రాష్ట్ర వ్యాప్తంగా వింటున్నాం సన్న బియ్యం వచ్చిన తర్వాత అమ్ముకుంటున్నారని. అక్కడక్కడ అందరినీ అనట్లేదు నేను, మీరేం బాధపడద్దు. ఎక్కడైనా అటువంటి ప్రక్రియ జరిగితే మంచి పద్ధతి కాదు. అందరూ కూడా వాచ్ చేస్తారు. కలెక్టర్ గారు కూడా దాని మీద స్క్రూటినీ పెట్టారు. తప్పకుండా ఎవరైనా అట్లా అమ్ముకుంటే మాత్రం మంచి పద్ధతిగా ఉండదు. కాబట్టి మా ఒక ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో సన్న బియ్యం తినాలి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సన్న బియ్యం తినాలి, మంచి ఇంట్లో ఉండాలి, మంచిగా బతకాలి. మా అక్క చెల్లెలు బాగుంటేనే మేము బాగుంటాం. వారి ఆశీర్వాదంతోనే మేము ఈ యొక్క తెలంగాణను మంచిగా నడుపుతామనే విధంగా పనిచేస్తున్నాం. కాబట్టి అదొక సూచన డీలర్లకు. అదేవిధంగా లబ్ధిదారులు కూడా బియ్యం తీసుకున్న తర్వాత అక్కడక్కడ బయటికి అమ్ముకుంటున్నారు. మీ ఆరోగ్యం కోసం మీరు మంచిగా ఉండాలనే విధంగా ఆలోచించి సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా అది మీ ఇంటికి, మీ కుటుంబానికి, మీ ఆరోగ్యానికి వాడుకోండి, బయటికి అమ్ముకోకండి.
ఇప్పటికి కూడా అంటే మన ఫ్యామిలీలో ఇంకో మెంబర్ని యాడ్ చేసుకోవాలన్నా కూడా, లేకపోతే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలన్నా కూడా మనకి కంటిన్యూస్గా ప్రొవిజన్ ఉంది. ఈ ప్రొవిజన్ మనకు ముందు ముందు కూడా ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఉన్న బెనిఫిషరీస్ అందరూ కూడా, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అధికారులు అందరూ కూడా ఎవరికైనా నాకు రేషన్ కార్డు రాలేదని అపోహ ఉన్నా, లేకపోతే నాకు రాలేదు, నాకు ఇది రాలేదు ఏమున్నా కూడా వాళ్ళందరికీ ఇది నిరంతర ప్రక్రియ. మనం పోయి మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయంగానే మనం దాన్ని వెరిఫై చేసి మీ అందరికీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇటువంటి అపోహలు ఎవరికైనా ఉన్నా కూడా మీరు వాళ్ళకి చెప్పాలని నేను తెలియజేస్తూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.